మిత్రులారా, అందరూ కూడా ఇప్పుడు ఈరోజు ఇప్పుడు టైము పదింబావు నైట్, అవునా కదా? అందరూ టైం చెప్పండి, పదింబావు టైం అవుతుంది. అయినా కూడా మేము మా యొక్క ఉద్యమాన్ని, మా యొక్క పోరాటాన్ని మేము చేసుకుంటూ పోతూ ఉన్నాం. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, పోరాటం చేయకపోతే నోటిఫికేషన్స్ రావన్న విషయం మీరు మర్చిపో మీరు మర్చిపోవద్దు. మీరు ఎవరు డిసెంబర్ ఐదుకు నోటిఫికేషన్ వస్తుంది, డిసెంబర్ తొమ్మిది నోటిఫికేషన్ వస్తుంది, డిసెంబర్లో రేవంత్ రెడ్డి వస్తాడు చెప్తాడు అని చెప్పేసి మర్చిపోండి. ఒకవేళ వాళ్ళకి ఆ కమిట్మెంట్ చిత్తశుద్ధి ఉండి ఉంటే నిజంగా లోకల్ బాడీ ఎలక్షన్స్ కంటే ముందు నేను ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి నేను జాబ్ నోటిఫికేషన్ ప్రకటించిన తర్వాత జనవరి నెలలో నేను లోకల్ బాడీ ఎలక్షన్స్ పోతా అని చెప్పేసి చెప్పేటోడు. ఆ మాట ఎక్కడ కూడా చెప్పట్లేడు. సో మీరు ఇప్పుడు చాలా ఇప్పుడు ఈ ఉద్యమం అందరూ కూడా రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నది. సో స్టూడెంట్స్ అందరూ మొబిలైజ్ అయ్యేటప్పటికి గవర్నమెంట్ ఎట్లో ఒకటి దీన్ని డిస్టర్బ్ చేయడం కోసం ఎస్ఐపిసి నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి, లేదంటే ఇంకోటి ఇంకోటి వస్తుందని చెప్పేసి రకరకాల విధాలు రకరకాలుగా మనల్ని ఇబ్బంది పెట్టడానికో లేదంటే దీన్ని డివేట్ చేయడం కోసమో ప్రయత్నం చేస్తుంది. మీరు ఎవరు కూడా దీన్ని నమ్మొద్దు. నేను ప్రతి ఒక్క నిరుద్యోగి కోరుకునేది ఒకటే, మీరు ఈ యొక్క ఫిఫ్త్ డిసెంబర్ నిరుద్యోగి ఫిఫ్త్ డిసెంబర్ నిరుద్యోగుల సింహగర్జన అనే ఛానల్తో గ్రూప్తో టెలిగ్రామ్ గ్రూప్లో ఒకటి టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. మీరందరూ కూడా దాన్ని సెర్చ్ చేయండి, దాంట్లో జాయిన్ అవ్వండి, అందరికి షేర్ చేయండి, అందరిని యాడ్ చేయమని చెప్పండి. సో యాడ్ చేయడం వలన మేము ప్రతి స్టడీ హాల్లో మేము మేము రీచ్ అయ్యే కొద్దీ ఇంకా ప్రతి ఒక్కరికి రీచ్ కావాలంటే టైం పడుతుంది కాబట్టి, టైం తక్కువ ఉంది కాబట్టి ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఈ గ్రూప్లో జాయిన్ అయిన ఫిఫ్త్ డిసెంబర్ నిరుద్యోగ సింహగర్జన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిన ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా మీ ఫ్రెండ్స్ అందరినీ యాడ్ చేసి మన యొక్క స్ట్రెంత్ని రోజు రోజుకి మనం పెంచుకొని మనము మన ఎలాంటి నిరుద్యోగులందరినీ కూడా ఏకం చేసే ప్రాసెస్లో మీరందరూ కూడా భాగస్వాములు అయ్యి మనం ఫిఫ్త్ డిసెంబర్న జరిగే యొక్క ఉద్యమాన్ని రోజు రోజుకి మనం ఇంకా ప్రజలలో ప్రతి నిరుద్యోగి తిరిగి తీసుకుపోయే విధంగా మనము కార్యాచరణ చేయాలని చెప్పేసి ప్రతి నిరుద్యోగి కూడా కోరుతా ఉన్నా. నోటిఫికేషన్స్ వెంటనే, నోటిఫికేషన్స్ వెంటనే, నోటిఫికేషన్స్ వెంటనే, పవర్ సెక్టర్ నోటిఫికేషన్ వెంటనే, ఏఈ నోటిఫికేషన్స్ వెంటనే, ఏ ఏడబ్ల్యూ నోటిఫికేషన్స్ వెంటనే, గ్రూప్స్ నోటిఫికేషన్స్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, పవర్ సెక్టర్ నోటిఫికేషన్ వెంటనే, ఇంజనీరింగ్ నోటిఫికేషన్స్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్స్ వెంటనే. నిరుద్యోగులు విజయవంతం చేద్దాం, నిరుద్యోగుల సింహగర్జనని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం, నిరుద్యోగుల సింహగర్జనని విజయవంతం చేద్దాం, నిరుద్యోగుల సింహగర్జనని, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. So last but not the least, ప్రతి నిరుద్యోగి ఈ ఫిఫ్త్ డిసెంబర్ తెలంగాణ నిరుద్యోగ సింహగర్జన అనే ఆ టెలిగ్రామ్ ఛానల్లో ఉన్న ప్రతి నిరుద్యోగి కూడా దాంట్లో అందరూ కూడా ప్రతి ఒక్కరిని మీ ఫ్రెండ్స్ అందరిని యాడ్ చేయండి, అందరికి షేర్ చేయండి. రేపటి నుంచి రోజు ప్రతి ఒక్కరు గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాట్సాప్ స్టేటస్ పెట్టండి. దీని ద్వారా కొన్ని వేల మందికి రీచ్ అయ్యేటట్టు మనం చేద్దామని చెప్పేసి యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరికీ కూడా పిలిపిస్తా ఉన్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.